దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకే యాభై ఒకటో కీర్తన ధ్యానం చేసుకుందాము. దావీదు బత్షెబతో పాపం చేసిన తరువాత ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపపడి చేస్తున్న ప్రార్థన ఈ కీర్తన. ఆయన పాపం నుంచి పశ్చాత్తాప పడుతూ రాసిన ప్రతి ఒక్క పదాన్ని ఇందులో పొందుపరిచి ఈ కీర్తన కీర్తనగా దాన్ని పొందుపరిచి ఉంచాడు. పాపం చాలా మందికి నచ్చుతుంది. పాపం చేయాలంటే చాలా ఇష్టంతో, చాలా సరదాతో పాపం చేయడానికి ఇష్టపడుతుంటారు ప్రజలందరూ. వ్యక్తిగతంగానూ మనుషులకి ఎవరికి వాళ్ళకి పాపం అంటే ఇష్టం ఉంటుంది. అంతేకాకుండా ఇతరులను కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇతరులకు కూడా నచ్చుతుంది పాపం చేయడము, అందరూ కలిసి ఆ దొంగతనం చేయడం, అందరం కలిసి మోసం చేయడం, ఇలా చాలా విషయాల్లో కలిసి చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు పాపాన్ని. కానీ నచ్చని వాడు ఒకడు ఉన్నాడు భూమి మీద, ఆయన దేవుడే. భూమి మీద మనం చేసే ప్రతిదాన్ని చూస్తూ ఉన్నవాడు ఆయన. పాపానికి ప్రోత్సహించే ప్రజలు అనేక మంది ఉన్నారు భూమి మీద. నువ్వు ఇలా చేస్తే బాగుంటది నీ బతుకు, ఇలాగైతేనే బాగుంటది. దొంగతనం చేసేవాడు చిన్న దొంగతనం పెద్ద దొంగతనం ఒక్కడే చేయలేడు కదా. ఆ దొంగతనానికి ఇంకో నలుగురు ఐదుగురిని ప్రోత్సహించుకుంటూ ఉంటాడు, నలుగురు ఐదుగురిని కూడేసుకుంటూ ఉంటాడు. దొంగతనం చేసేవాడికి ఇతరులు సహకారం లేకపోతే ఆ పని చేయలేడు. చిన్న దొంగతనం అయితే ఒక్కడే చేయగలుగుతాడు, కానీ పెద్ద పెద్దవి చేయాలంటే ఒక గుంపు గుంపుగా వెళ్ళాలి. అంటే వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఇష్టపడే ఆ పని చేయడానికి ఇష్టపడుతున్నారు. అందరికి కూడా నచ్చుతుంది అది ఆ పని చేయడానికి. ఆ మనం చేద్దాం, ఇలా చేసి బ్యాంకును దోచేసుకుందాం, ఇలా చేసి ఇళ్ళని దోచేసుకుందాం, ఇలా చేసి బంగారం దోచేసుకుందాం, ఇలా చేసి కొంతమందిని చంపేద్దాం ఆలోచన చేసి నలుగురు ఐదుగురు ఆలోచన చేసి ఒక వ్యక్తిని చంపుతున్నారు. అంటే పాపం చేయడానికి ఇష్టపడుతున్నారు. మొదట ఆలోచన ఆలోచన చేసింది, ఆలోచన ఇచ్చేది ఒక వ్యక్తి అయితే, ఆచరణలో పెట్టేది మరొక వ్యక్తి అయితే, దానికి సహకరించే వ్యక్తి మరొకరు అవుతున్నారు. అలా అంటే పాపమును ప్రోత్సహించు అనేక మంది కలిసి పాపం చేయటానికి ఇష్టపడుతూ ఉన్నారు. కానీ నచ్చని దేవుడు మాత్రము మన ఎడల ఆయన చూస్తూనే ఉన్నాడు. పాపం చేసిన వ్యక్తి దేవునికి నచ్చడు. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, మీరు నాకు నచ్చరు, మీరు పాపం చేస్తున్నారు, నువ్వు పాపం చేసావు కాబట్టి నువ్వు నాకు దూరంగా ఉండు.
దేవుడు దూరం పెట్టేస్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ దగ్గరికి తీసుకోండు. పాపం చేయడం తరువాయ నీ మనసులోనికి ఆలోచన రావడమే తరువాయే మనం ఏమవుతున్నాము, దేవునికి దూరం అయిపోతున్నాం. యెషయా భక్తుడు చెప్తున్నాడు కదా, నా పాపములు నాకును నీకును మధ్యలో గోడగా ఉన్నాయి. నీ హృదయంలోనే ఆ ఆలోచన రావడంతోనే దేవుడు నిన్ను విడిచిపెట్టేస్తున్నాడు. దొంగతనం చేసే వాళ్ళు ప్రార్థన చేసుకుని వెళ్తే దేవుడు సహాయం చేస్తాడండి? ఇదిగో నేను దొంగతనానికి వెళ్తున్నాను, నువ్వు నాకు తోడుగా ఉండు, నువ్వు నాకు కాపలాగా ఉండు, నేను దొరకకుండా ఉంటాను అని వీళ్ళు ప్రార్థన చేసుకొని వెళ్ళినా సరే దేవుడు వారు కూడా రాడు. వ్యభిచారం చేసేవాళ్ళు ప్రార్థన చేసుకొని వెళ్తే, ఇదిగో నేను పలానా స్త్రీతో వ్యభిచారం చేస్తున్నాను, ఆ ఇంట్లో వాళ్ళకి కనబడకూడదు, వాళ్ళ భర్తకు కనబడకూడదు, ఆ ఇరుగు పొరుగు వారికి కనబడకూడదు అని ప్రార్థన చేస్తే దేవుడు కాపలా ఉంటాడా? ఆయన ఎన్నటికీ కాపలా ఉండడు. దావీదు భక్తుణ్ణి, అంతటి దేవునికి ఇష్టానుసారంగా బ్రతికిన దావీదు భక్తుని, దేవునికి దినమునికి ఏడు మార్లు ప్రార్థన చేసిన దావీదునే, ఏడు మార్లు స్తుతించి ముమ్మారు ప్రార్థన చేసిన దావీదునే దేవుడు క్షమించలేదండి, శిక్షించాడు. ఆయన శిక్షకు పాత్రునిగా చేశాడు. దావీదుని దేవుడు విడిచిపెట్టేశాడు. ఎప్పుడైతే పాపం చేశాడో, ఎప్పుడైతే బత్షెబాతో పాపం చేశాడో, ఎప్పుడైతే ఊరియాను చంపించేశాడో, వెంటనే దేవుడికి కోపం వచ్చేసింది, విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టి భక్తుడిని పంపించాడు, దైవజనుని పంపించాడు. దైవజనుని పంపించి ఒక కథ రూపంగా మాట్లాడి అతని కళ్ళు తెరిచే రీతిని మాట్లాడాడు దేవుడు. పాపం చేసే ప్రతి మనిషికి దేవుడు దూరం అవుతాడు. కానీ పాపం చేసిన తర్వాత అతను ఏం కోల్పోతున్నాడో గ్రహించాలి. కోల్పోతాడు. పాపం చేస్తే ఖచ్చితంగా దేవుని అనుగ్రహాన్ని కోల్పోతాడు, దేవుని స్వరాన్ని వినడం కోల్పోతాడు, దేవునితో ఉండే అనుభవాన్ని కోల్పోతాడు. ప్రతి మనిషి కూడా గ్రహించాలి, నేను పాపం చేస్తాను, పాపం చేయటం వల్ల నేను ఏం కోల్పోయాను, దేవునికి అయిష్టమైన క్రియ చేయడం ద్వారా నేను నేనేం కోల్పోయాను అని గ్రహించలేదు అంటే వాళ్ళు ఇంకా పాపంలోనే ఉన్నారు, ఇంకా ఆ పనే చేస్తూ ఉన్నారు, వారు విడిచిపెట్టలేదు దాన్ని.
పశ్చాత్తాప పడలేదు వారు. పశ్చాత్తాప పడుతూ విడిచిపెడితేనే గ్రహించగలుగుతారు, ఏం కోల్పోయారో అర్థమవుతుంది. కానీ లేదంటే పాపంలో ఉంటే దేన్ని కూడా వారు గ్రహించలేరు. ఈ పాపంలో ఉన్న వ్యక్తికి హృదయ శుద్ధిని కోల్పోయాడు. కళ్ళ ముందు ఎప్పుడూ దేవుడు చే చేస్తున్న పాపమే కనపడుతుంది. ఎందుకంటే అతని హృదయంలో శుద్ధి లేదు. కళ్ళు మూసినా తెరిచినా సరే నువ్వేం చేసావో కనబడుతుంది. దేవుడు చూపిస్తాడు ఆ సినిమాని. అక్కడికి వెళ్ళావు, అది తప్పు, వెళ్ళకూడని ప్లేస్ అది, వెళ్ళావు, అది ప్రతిరోజు నిన్ను చెప్తూనే ఉంటది, చూపిస్తూనే ఉంటది. నీ హృదయంలో గలిబిలి రేపడిపోతూ ఉంటది. దేవునికి విరుద్ధంగా మారిపోయినట్లే. పాపం చేసినట్లంటే దేవునికి విరుద్ధంగా మారిపోయినట్లు. కొంతమంది అంటారు పాపం చేయడం అంటే దొంగతనం అండి, వ్యభిచారమేనండి, నరహత్య అండి, ఎవరినైనా చంపేస్తేనే పాపం. లేదు లేదు, బూతులాడినా పాపమే, అబద్ధం ఆడినా పాపమే. చాలా ఎక్కువగా చేస్తేనే, ఏదో చిన్న అబద్ధమే కదా మాట్లాడాను, ఒక రెండు మూడు మాటలే కదా నేను మాట్లాడాను అని అనుకుంటూ ఉంటాం. కానీ రెండు మూడు మాటలైనా సరే అవి చాలా ప్రమాదాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. నువ్వు బూతులు ఆడడానికి వీల్లేదు, సరస్వతులు మాట్లాడడానికి వీల్లేదు. దేవుని బిడ్డగా ఉన్న నీవు ఏ పాపంలోనికి నువ్వు చొరబడ్డానికి వీల్లేదు. పాపం చేసేవారికి నువ్వు సహకరించడానికి వీల్లేదు. దేవునికి వ్యతిరేకమైన పని చేయటానికి వీల్లేదు. అలా చేసావంటే నీ హృదయ శుద్ధిని నువ్వు కోల్పోయినట్లే. అనుదినం నీ కళ్ళ ముందు అది కనబడుతూ ఉంటుంది. దేవునికి విరుద్ధంగా మారిపోయినట్లే. దేవుని దృష్టిలో నువ్వు చెడ్డవానిగా ఉన్నట్లే, చెడ్డవాడిగా చెడ్డ స్త్రీగా ఉన్నట్లే. దేవుని దృష్టికి చెడు నడత నువ్వు నడిచావంటే, ఆయన నిన్ను చెడ్డగా చూశాడంటే ఇంకా నీ జీవితం ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకో. మనుషులు ఒక్కొక్కసారి ప్రేమిస్తారండి, చెడు చేసినా ప్రేమిస్తారు. కొంతమంది మోసం చేసి తెచ్చిన ధనాన్ని ఎంతో సంతోషంగా తీసుకుని మేడలు మిద్దులు కట్టి ఎంతో వైభవంగా ఎదగాలని ఆశపడుతూ ఉంటారు. కానీ వాటి వలన వచ్చే లాభము ఎంతో భయంకరంగా ఉంటది. వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, ఎదుగుతూ ఉంటారు. దాన్ని చూసిన ప్రతి ఒక్కరు అనుకుంటారు, ఇంతమందిని మోసం చేస్తున్నారు కానీ వీళ్ళేంటి ఇంత గొప్పగా ఎదిగేస్తున్నారు, వీళ్ళేంటి పొలాల మీద పొలాలు కొంటున్నారు, వీళ్ళేంటి వ్యాపారాల మీద వ్యాపారాలు పెడుతున్నారు, ఉద్యోగాలు కొనేస్తున్నారు, ఇల్లులు కొనేస్తున్నారు, మేడ మిద్దెలు కొనేస్తున్నారు అని అనుకుంటాం. కానీ దాని వెనుక దేవుడిచ్చే శిక్ష చాలా చాలా చెప్పుకోలేనంత ఘోరంగా ఉంటది. దేవుడు విడిచిపెట్టడండి, ఎవరిని విడిచిపెట్టడు. ఇలాగే బాగుంది, ఇలా చేస్తేనే ఎదుగుతాం. ఎదుగుతున్న వాళ్ళందరినీ చూసినప్పుడు అనిపిస్తుంటది, ఎంత బాగా ఎదిగారు వాళ్ళు, ఎంతగా గొప్పలు అయిపోయారో. వాళ్ళకి ప్రజలందరూ దాసోహం అయిపోతున్నారు. డబ్బున్న వాళ్ళకే ప్రజలు దాసోహం అవుతారు. అది మోసం చేసి సంపాదించినా, ఎలా సంపాదించినా సరే వాళ్ళకే మనుషులు జనాలు తొత్తులుగా మారుతారు. ఇదే బాగుందిలే అని ఈ మార్గాన్ని ఎన్నుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు ఏమవుతున్నారు, వారి హృదయంలో ఎప్పుడు గలిబిలి ఉంటూనే ఉంటది. ఇదిగో నువ్వు ఇక్కడికి వెళ్ళి ఇది చేసావు, అమ్మో ఎప్పుడు దొరికిపోతానో, ఎప్పుడు దొరికిపోతానో, పోలీసుల ముందు ఎప్పుడు పట్టబడిపోతానో, వారికి భయం కలుగుతూనే ఉంటది. అయ్యో నన్ను ప్రజలు పట్టేసుకుంటారేమో అన్న భయం ఎప్పుడు వారిని కలుగుతూ ఉంటది. అందుకే వారి హృదయంలో ఎప్పుడు శుద్ధి ఉండదు. హృదయం ఎప్పుడు భయంతో నిండిపోయి ఉంటది. తాను ఎలాగా తల్లి గర్భంలో నుండే పాపంతో పుట్టాడు, తను ఎలా పుట్టాడో గ్రహించుకున్నాడు, ఏమై ఉన్నాడో గ్రహించుకున్నాడు. కీర్తనాకారుడైన దావీదు ఏమై ఉన్నాడో, పాపంతోనే తల్లి గర్భం ధరించబడ్డాడు, మరలా పాపంతో తల్లి గర్భం నుండి బయటికి వచ్చానని. అంతరంగంలో సత్య సత్యం లేదు, అంటే యథార్థత కోల్పోయాడు, యథార్థత కోల్పోయాడు. ఊరియాను ఎప్పుడైతే అప్పగించాడో, ఊరియా చేతికే తన చావు ఉత్తరాన్ని అప్పగించి తనను తీసుకెళ్లి చంపించేశాడు. యథార్థత లేదు. ఈ రోజుల్లో మనం కూడా యథార్థతను కోల్పోతూ ఉన్నాం. మనం మనం ఎవరినైతే ప్రేమిస్తామో, ఎవరు ఎవరు మనలను ప్రేమిస్తారో వారి గురించే చెడుగా మాట్లాడుతుంటాం. ఎవరైతే నమ్మి నీకు విషయాలు చెప్తూ ఉంటారో, ఎవరైతే నిన్ను నమ్ముతారో, నమ్మి వారికి ఉన్న కష్టాన్ని, బాధని, లేకపోతే వారికి ఉన్న రహస్యాలు నీకు చెప్తారో, నువ్వు వెళ్ళి మరొకరి చెవిలో వాటిని వేస్తావు. నువ్వు యథార్థతను కోల్పోతావు, నమ్మకత్వాన్ని కోల్పోతున్నావు. నమ్మకత్వాన్ని ఉంచుకో. నిన్ను నమ్మి ఎవరైనా నీకు చెప్పినప్పుడు నువ్వు వెళ్ళి, ఏ ఈమె ఎలాగంట అలాగంట నాకే చెప్పింది, స్వయంగా నాతోనే మాట్లాడిందని ఎప్పుడైతే ఊదేస్తావో అది ఊరంతా పాకేస్తుంది, అల్లేస్తుంది. నువ్వు నమ్మకాన్ని ఎప్పుడు దూరం చేసుకోవద్దు. జ్ఞానహీనుడైపోయాడు దావీదు. ఎంతో జ్ఞానవంతుడు, ఎంతో యుద్ధ నేర్పరితనం కలిగిన వాడు. కానీ ఈ బత్షెబతో పాపం చేసిన తరువాత అతను జ్ఞానహీనుడైపోయాడు. జ్ఞానం ఉంది, ఆ జ్ఞానం ఏం చేయాలి? దేవుని దగ్గర క్షమాపణ అడగాలి. కానీ క్షమాపణ అడగలేదు. తప్పు చేశాను కదా, నన్ను క్షమించు అని పశ్చాత్తాపడి దేవుని బ్రతిమలాడలేదు.
మళ్ళీ వెంటనే పాపం చేయడానికి ఆలోచన చేశాడు. బత్షెబ గర్భవతి అయిందని తెలియగానే బత్షెబతో నివసించడమే పాపం, బత్షెబతో సహవాస సహా సాంగత్యం చేయడమే పాపం అయితే తర్వాత ఊరియాని చంపడం మరి ఘోరమైన పాపం. అందుకే దేవునికి నచ్చలేదు. ఒకటి చేస్తావు, దాన్ని కప్పిపుచ్చడానికి మరొకటి, దాన్ని కప్పిపుచ్చడానికి మరొకటి, ఇంకా భయంకరంగా దేవునికి అయిష్టమైన వారిగా, ఇష్టమైన వ్యక్తులుగా నువ్వు మారిపోతూ ఉంటావు. ఒకటి చేసి ఊరుకో, ఇంకా ఇంకా ఒక అబద్ధం ఆడుతూ ఉంటావు, మళ్ళీ దాన్ని కప్పిపుచ్చడానికి ఇంకొక అబద్ధం, దానికి కప్పిపుచ్చడానికి ఇంకొక అబద్ధం. ఒక మోసం చేస్తావు, దాన్ని ఇంకా అనేకమైన మోసాలు చేస్తూ తిరుగుతూ ఉంటావు. అందువల్లనే దేవునికి నచ్చడు. జ్ఞానం కోల్పోతాం. అయ్యో నేను చేసింది తప్పు, నేను చేసింది పొరపాటు, జ్ఞానం కలిగి ఉండి దాన్ని సమర్ సరిదిద్దుకొని క్షమాపణ అడిగి దేవుని దగ్గర పశ్చాత్తాపడి ఉండాలి. కానీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేస్తే నీ హృదయంలో ఆనందాన్ని కోల్పోతావు. హృదయం అంతా చీకటితోనే ఉంటది. చేసావా వెంటనే విడిచిపెట్టేయి. లేదంటే ప్రతిరోజు ప్రతిరోజు కూడా ఆనందాన్ని కోల్పోతావు. ఇంకా రోజు రోజుకి చీకట్లో మగ్గిపోతావు. చీకట్లోనే జీవితం నడిచిపోతూ ఉంటది. నిబ్బరమైన బుద్ధి ఉండదు, స్థిరమైన బుద్ధి ఉండదు. ఎందుకంటే చేసే కొలది చేయాలనిపిస్తూ ఉంటది, చేసే కొలది చేయాలనిపిస్తూ ఉంటది. ఆ మార్గాలు ఎలాగా, ఆ దారులు ఎలాగా, నిబ్బరంగా ఒక ఆలోచన ఉండదు. వంద ఆలోచనలు, వంద భయంకరమైన తలంపులు. వీరిని ఎలా పాడు చేద్దామా, వారిని ఎలా పాడు చేద్దాం, వీళ్ళని చాలా తెలివితేటలుగా పాడు చేశాను కదా, వారిని ఇంకే రకంగా ప్రా పాడు చేద్దామని అనేక రకమైన ఆలోచనలు మదిలో మెదిలిపోతూ ఉంటాయి ప్రతి మనిషికి. అయితే ఒక బలమైన విషయం ఏంటంటే దేవుని ఆత్మ మనకి దూరం అయిపోద్ది. మొదట తప్పు చేసినప్పుడు దేవుని ఆత్మ గద్దిస్తుంది, ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, నువ్వు చేయకు అని గద్దిస్తుంది. రెండోసారి చేసేటప్పుడు కూడా పొరపాటు చేస్తున్నావు, ఒకసారి చేసావు, రెండోసారి జ్ఞానంతో మార్చుకో, జ్ఞానహీనుడిగా మారిపోకని గద్దిస్తూ ఉంటది. మూడోసారి కూడా చెప్పడానికి దేవుని ఆత్మ మన పక్షాన ఉండి చెప్తున్నాను కదా విను, వద్దు నువ్వు చేయకు అని మనం గద్దిస్తుంటది. ఎప్పుడైతే నువ్వు దేవుని ఆత్మకు, దేవుని మాటకు లోబడకుండా, ఆ గద్దింపునకు లోబడకుండా, హృదయం చెప్తున్నప్పుడు లోబడకుండా నువ్వు ఎప్పుడైతే వెన వెంటనే ఇంకా మాట్లాడుతూ, ఇంకా గొడవలు చేస్తూ, ఇంకా ఇష్టానుసారంగా బూతులాడుతూ, ఇష్టానుసారంగా దొంగతనాలు చేస్తూ, ఇష్టానుసారంగా మోపం మోసం చేస్తూ, పాపం చేస్తూ ఉన్నావా, వెంటనే ఇంకా దేవుని ఆత్మ నిన్ను విడిచిపెట్టి నీకు దూరంగా వెళ్ళిపోతాయి, నీతో ఉండదు ఇంకా.
ఇంకా గద్దింపు ఉండదు. నువ్వు మారు, నువ్వు మారు అని చెప్పే స్వరం నీ దగ్గర నిలబడదు. చూడండి, కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే మాట్లాడే విషయాల్లో కూడా దేవుని ఆత్మ చెప్తుంది మనతో, ఇక చాలు, ఇంకెక్కువ మాట్లాడొద్దు, మాటలు ఎక్కువైతే నీకు అక్కడ సమస్య ఏర్పడుతుంది, నేను తప్పుగా అర్థం చేసుకుంటారు, ఇక చాలు నువ్వు మాట్లాడకు అంటే దేవుని ఆత్మ మనల్ని ప్రేరేపిస్తూ ఉంటది. ఏ మాటల సందర్భంలో కూడా తప్పు దొరలకుండా ఆయన ఆత్మ మనల్ని ప్రేరేపిస్తూ ఉంటది. అంటే మాటల సందర్భంలోనే తప్పు దొరలకూడదు అంటే చేతల్లో తప్పు చేయకుండా, ప్రవర్తనలో తప్పు చేయకుండా, చూపులో తప్పు చేయకుండా, చేష్టల్లో తప్పు చేయకుండా, హృదయాంతరంగంలో తప్పు చేయకుండా దేవుని ఆత్మ మనల్ని ప్రతి దినము కూడా అది గద్దిస్తూనే ఉంటది. బూతులాడవా, అయ్యయ్యో బూతులాడేసాను నేను దేవుని బిడ్డను అంటే మనల్ని మనం పశ్చాత్తాప పడే విధంగా దేవుని ఆత్మ మనలో ఉంది. దేవుని ఆత్మ ఒక్కసారి ఎప్పుడైతే నిన్ను విడిచిపెట్టిందో ఇంక నీలో పశ్చాత్తాపం కలగదు. ఇంక నీవు ఇంకా పాపం వెనుక పాపం, పాపం వెనుక పాపం, చెడుతనం చెడుతనం వెనుక చెడుతనాలు చేస్తూ ఉంటారు. చాలా మంది చెడును చేయడానికి భయపడకుండా ఓ చేసుకుంటూ పోతూనే ఉంటారు. పాపం చేయడానికి భయపడకుండా చేసుకుంటూ పోతూనే ఉంటారు. ఎందువల్లంటే వారిని దేవుని ఆత్మ విడిచిపెట్టేసింది. ఇంక వారిలో పశ్చాత్తాపం కనబడదు, ఇంక వారిలో ఎప్పుడూ భయం కనబడదు, బెదురు కనబడదు, పిరికితనం కనబడదు. ఎంత మోసకరమైన పని చేసినా చాలా ధైర్యంగా చేస్తూ ఉంటారు వీళ్ళు. అయ్యో అదేటి అసలు ఏమీ భయపడట్లేదేటి, ఎంత దరిద్రంగా తయారయ్యారేటి అని ప్రజలు మాట్లాడుకుంటున్న ఈ వ్యక్తులు మారరు. ఎందుకంటే వారిని విడిచిపెట్టింది దేవుని ఆత్మ, వారిని గద్దించే ఆత్మ విడిచిపెట్టేసింది, వారిని సరిచేసే ఆత్మ విడిచిపెట్టేసింది. ఇంక వారు లోబడని ప్రజలుగా మారిపోయారు. పాపం వల్ల ఎన్ని కోల్పోతున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అన్నిటినీ కోల్పోతాడు మనిషి. మనిషి పాపం అంటే శరీర సంబంధమైంది కాదు. పాపం అంటే శరీర సంబంధమైంది ఒకటే కాదు, అన్నీ కూడా పాపంలోకే వస్తాయి. శరీరంతో చేసిందే పాపం అంటాం, వ్యభిచారాన్నే పాపం అంటాం. కానీ అన్నిటినీ దేవుడు పాపంలోనికే తీసుకొచ్చాడు. బూతులు మాట్లాడడం కూడా పాపంలోనికే దేవుడు తీసుకొచ్చాడు. దురాశ దురాశ వలన గర్భం ధరించి పాపం కనును. దురాశ ఏం చేస్తుందట?
గర్భాన్ని ధరిస్తుందట, ధరించి పాపాన్ని కంటారు. ఒక మనిషికి కోరిక పుట్టిందంటే హృదయం వెళ్ళిన చోటికి మనిషి వెళ్ళకూడదు అంటారు. హృదయంలో ఎన్నో ఆలోచనలు పుడుతూ ఉంటాయి. నేను అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది. ఒక ఒక స్త్రీని చూసి నువ్వు ఎప్పుడైతే మోహపు చూ చూసి నీ హృదయం ఆమె మీద వాంఛ కలిగిందో అక్కడికి వెంటనే నీ హృదయాన్ని నువ్వు గద్దించాలి. నీ హృదయాన్ని నువ్వు సరిచేయాలి తప్ప నీ హృదయంలో ఆశ పుట్టింది కదా అని, కోరిక పుట్టింది కదా అని నువ్వు అక్కడికి వెళితే అది పాపంగా మార్చబడుతుంది. అందుకే దురాశ ఏం చేస్తుందట? గర్భాన్ని ధరిస్తుంది. చూపు వెళ్ళిన చోటుకి ఎప్పుడు మనిషి వెళ్ళకూడదు. పశ్చాత్తాపడి కోల్పోయినవన్నీ పొందుకోవాలి తప్ప, నేను పశ్చాత్తాపడకుండా ఉంటే నువ్వు కోల్పోయింది ఏది తిరిగి రాదు. ఇవన్నీ కోల్పోయినట్లే, ఇవన్నిటినీ కోల్పోయినట్లే. నువ్వు ఒకవేళ పాపం చేసుంటే నువ్వు పశ్చాత్తాపడి క్షమాపణ అడిగి దేవుని పాదాల దగ్గర, అయ్యో తెలుసో తెలియకో నేను చేసేసాను, తెలిసి కూడా అనేక మార్లు చేశాను ప్రభు, నన్ను క్షమించు అని అంటే విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టమైన బలి అన్నాడు. ఆయన బలులను కోరుకోలేదు. నువ్వు బలులను కోరుకుంటే బలు ఇచ్చేవాడువేమో. దావీదు బలులను కోరుకుంటే దావీదు బోలెడన్ని బలులు దేవునికి అర్పించేవాడేమో. కానీ దేవుడు బలులను కోరుకోలేదు. విరిగి నలిగిన హృదయమే ఆయనకి ఇష్టమైన బలి. నీ హృదయం విరిగి నలిగి ఉండాలి. నీ హృదయము పశ్చాత్తాపంతో నిండుకొని ఉండాలి. నీ హృదయము ప్రాయశ్చిత్తం కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. పాప క్షమాపణ కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. పాపమును ఒప్పుకొనుట కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. అలా ఎదురు చూసుకు చూస్తున్నట్లయితేనే దేవుడు నీ ఎడల కార్యాన్ని చేస్తాడు. నువ్వు కోల్పోయిన హృదయ శుద్ధిని దేవుడు నీకు ఇస్తాడు. నిబ్బరం కలిగిన హృదయాన్ని దేవుడిస్తాడు. ఆనందాన్ని తిరిగి నీకు ఇస్తాడు. విధేయతను దేవుడు తిరిగిస్తాడు. వ్యక్తిగతంగా వ్యక్తిని కడిగి శుద్ధి చేస్తాడు ఆయన. పాపంతో నిండుకున్న నీ చేతులను కడుగుతాడు, నీ హృదయాన్ని కడుగుతాడు, నిన్ను కడుగుతాడు ఆయన, శుద్ధి చేస్తాడు. జ్ఞానహీనుడిగా ఉన్న నీకు జ్ఞానాన్ని ఇస్తాడు. చెడ్డవానిగా ఉన్న నీకు మంచివానిగా దేవుడు మారుస్తాడు. యథార్థతను కోల్పోయిన నిన్ను దేవుడు నమ్ముతాడు.
ఎప్పుడైతే దేవుని ఆత్మ నీకు దూరం అయిపోయిందో ఆత్మను కూడా నీకు దగ్గర చేస్తాడు. నీకు హృదయంలో చీకటి ఉంటే ఆ చీకటిని పారద్రోలి వెలుగుమయమైన దేవుడు నీతో ఉండి వెలుగును నీకు ప్రసాదింపజేస్తాడు. కనుక హృదయ శుద్ధిని కలిగి ఉండటానికి ప్రయత్నించు. దేవునికి బలులు అర్పించడానికి ఇష్టపడదు కాదు. ఏవో ఇచ్చేస్తున్నాను కదా, నేను దేవుని దగ్గరికి వచ్చి కానుకలు ఇచ్చేస్తున్నాను కదా, అవి సరిపోతాయిలే దేవుని సంతృప్తి పరచడానికి, అవి సరిపోతాయిలే దైవజనుని సంతృప్తి పరచడానికి, నేను ఇలా అవనిగే బ్రతికితే సరిపోద్ది, ఇలాగ జీవించేస్తే సరిపోద్ది, ఇలాంటి పనులు చేసేస్తే సరిపోతుంటది, ప్రతిరోజు నేను ఇలా చేస్తూ ఉంటే సరిపోద్ది. ఎన్నో దుర్వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఆ వ్యాపారం ద్వారా దేవునికి ధనం తెచ్చిస్తూ ఉంటారు. దానివలన సరిపోద్దులే దేవుడు నన్ను క్షమించేస్తాడు అనుకుంటారు. కానీ దాన్ని దేవుడు క్షమించడు, దేవుడు ఒప్పుకోడు. నువ్వు విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడి విడిచిపెట్టాలి. అప్పుడే దేవుడు ఒప్పుకుంటాడు, అప్పుడే దేవుడు నీకు దగ్గరగా ఉంటాడు. దేవుణ్ణి స్తుతించే కార్యాలు మనము చేయాలి, స్తుతించాలి దేవుణ్ణి. అంతే తప్ప దేవుణ్ణి దేవుడు ఆయన చేసిన కార్యాలను మర్చిపోయేవారిగా, ఆయన మన ఎడల చేసిన అద్భుతాలను మర్చిపోయేవారిగా ఉండకూడదు. పశ్చాత్తాపడి దేవునికి దగ్గర అవ్వాలి, కానీ దేవునికి దూరం అయ్యే వ్యక్తులుగా మనం ఎప్పుడూ ఉండకూడదు. దావీదు భక్తుడు కూడా వెంటనే ఆయన పశ్చాత్తాపడ్డాడు, ఆయన ప్రార్థన చేశాడు, ఉపవాసం ఉన్నాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఆయన పశ్చాత్తాప పడడం వల్ల మరలా దేవుని దేవుని హృదయానుసారుడిగా మార్చబడ్డాడు. దేవుడు మరలా వెనక్కి తీసుకున్నాడు, క్షమించాడు, ప్రేమించాడు, హక్కును చేర్చుకున్నాడు. రాజుతో ఉండి ఎన్నో యుద్ధాల్లో రాజుకు జయమిచ్చాడు దేవుడు. దేవుని మందిరాన్ని కట్టడానికి అన్నిటినీ సమకూర్చేలాగా దేవుడు చేశాడు. దావీదు జీవితంలో ఎన్నో ఎన్నో అపరాధములు, దుర్లీలను దేవుడు ఆయనకి ఇష్టనిగా మార్చుకున్నాడు అనమాట. ఒక అందమైన శ్రేష్టమైన మందిరం కొరకు దావీదును సిద్ధపరచుకున్నాడు. నీ హృదయం కూడా దేవుని మందిరంగా మార్చబడ. నీ హృదయమే దేవుని మందిరమై ఉంది. విరిగి నలిగిన హృదయం కలిగి నీ ఉంటే, నీ హృదయంలో దేవుని మందిరాన్ని చేసుకుంటే ఆయన నిన్ను విడిచిపెట్టక నీకు నీతోనే ఉంటాడు, ప్రతిదినము నీతోనే ఉంటాడు. గద్దించే హృదయం నిన్ను విడిచిపెట్టిపోదు.
పశ్చాత్తాపడుతూ కన్నీరు కారుస్తూ, అయ్యో నేను తప్పులు చేసాను, నేను అబద్ధాలు ఆడేసాను, నేను దొంగతనం చేశాను, మోసం చేశాను, బూతులు ఆడేశాను, పాపం చేసేవారికి తోడుగా ఉన్నాను, పాపం చేసేవారికి నేను హెల్ప్ చేస్తూ ఉన్నాను అని నువ్వు ఎప్పుడైతే దేవుని పాదాల దగ్గర క్షమాపణ అడిగావో, దేవుణ్ణి ఆయన చేసిన కార్యాలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ క్షమాపణ అడిగి దేవునితో ఉన్నావో, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. పశ్చాత్తాపడిన దావీదుని విడిచిపెట్టలేదు, దావీదుని ఎన్నడూ విడిచిపెట్టలేదు, ఇంకా త్రోసివేయలేదు. దావీదు దినమునకు ఏడు మార్లు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీవు కూడా పాపం చేసేవారు ప్రార్థన చేయలేరండి, వారి మోకాళ్ళు వంగవు, మోకరించడానికి అసలు సహకరించదు హృదయం. కానీ నువ్వు ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేసి వీటన్నిటిని నేను దూరం చేసుకుంటాను, వీటన్నిటికీ దూరంగా బ్రతుకుతాను, నీకే దగ్గరగా బ్రతుకుతాను, నీతోనే ఉంటానని అడిగావో, ఆయన వెంటనే నీ హృదయంలోనికి వచ్చి ఆయన ఆత్మ నీతో ఉంచి నీకు తోడుగా ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. పశ్చాత్తాపడే మనసును కలిగి ఉందాం, పశ్చాత్తాపడే హృదయాన్ని కలిగి ఉందాం. దేవునితో దేవునికి దూరం అవ్వకుండా దేవునికి దగ్గరే దగ్గరయ్యే ప్రజలుగా మార్చబడదాం. దేవుడి వాక్యము మన జీవితంలో నెరవేర్చబడునుగా.